హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు నాటుకోడి పులుసు చేసి చూపిస్తా. ఇది చేసుకోవటం చాలా ఈజీ, కానీ కొంచెం టైం పట్టిద్ది. చాలా టేస్టీ ఎమ్మీగా ఉండిద్ది. ఇది నార్మల్ చికెన్స్, బాయిలరు, ఫారం కోడి ఇలాంటి చికెన్స్ చేసే ప్రాసెస్ అయితే కాదు. నాటుకోడి పులుసు యొక్క ప్రిపరేషన్ వేరే, ప్రాసెస్ వేరే, ఇంగ్రీడియంట్స్ వేరే. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ కొన్ని ఉంటాయి, చాలా టెక్నిక్స్, చాలా చిట్కాలు చెప్తూ చేస్తాను. పదండి మీకు ప్రిపరేషన్ చూపిస్తా. ఈ నాటుకోడి పులుసుకి ముందుగా చికెన్ మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం 1 ఇంచు దాల్చిన చెక్క, 2 స్టార్ పువ్వులు, కొంచెం జాపత్రి, ఒక మరాఠీ మొగ్గ, 3 యాలకులు, 4 నుంచి 5 లవంగాలు, ఒక 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసేయండి. ఇక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే ఇదే మెంతులు. మెంతులు వేయండి, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేయండి, చాలా బాగుండిద్ది టేస్ట్ అనేది. ఇవి వేయటం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చేదొచ్చిద్దేమోనని భయపడకండి, చేదనేది ఏమీ రాదు. ఇవన్నీ వేసి ఈ మసాలాలని ఫైన్గా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక చిప్ప కొబ్బరిలో నుంచి పావు చిప్ప కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఏది కావాలంటే అది. ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 10 నుంచి 12 జీడిపప్పులు కూడా వేసేసి మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎప్పటి వరకు ఫ్రై చేయాలి అంటే ఈ ఎండు కొబ్బరి, జీడిపప్పు కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అయితే మనం చికెన్స్లో ఫ్రై చేసుకోము కదా, మామూలుగా అంతే మిక్సీ చేసేసుకుంటాం. కానీ నాటుకోడికి ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాల్సిందే. ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఫైన్గా మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుని ఉంచండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. దీనికోసం డైరెక్ట్గా నేను కుక్కరే పెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టేసేసి ఆయిల్ వేసేసి ఒక 4 to 5 table spoon oil వేసి షాజీరా 1 టేబుల్ స్పూన్ షాజీరా వేయండి. వేసి షాజీరా చిట్టపట్ట మన్నాక ఇక్కడ ఒక ఇక్కటి పౌడర్ మనం చేసాం కదా, ఆ పౌడర్ని ఇక్కడ ఆయిల్లో వేసేసేయాలి. ఆయిల్లో వేసేయటం మమ్మీ మసాలా పౌడర్ చేదురాదా, మాడిపోదా, ఇవన్నీ మీకు డౌట్లు వస్తున్నాయి. Calm down, calm down. Masala మాడిపోదు, చేదు రాదు. ఆయిల్లో వేయండి, మీరు ఒక్కసారి వండి చూడండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇప్పుడు చిన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్స్ రెండింటిని ఈ మసాలా ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై చేసుకోవాలి ఇవి అంటే ఒక లేత గులాబీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే మనము ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. చూడండి, లైట్ పింకిష్ కలర్ వస్తుంది. ఈ స్టేజ్లో ఒక 2 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసేసేయండి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ చూడండి, లైట్ పింకిష్ కలర్ ఉంది కదా, ఇది ఇప్పుడు మనకి గోల్డ్ కలర్లోకి మారాలి. అప్పటి వరకు ఈ ఆనియన్స్ని సహనం కలిగి సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇవి త్వరగా ఫ్రై అయిపోవాలి అన్న కూర ముందే మనము సాల్ట్ యాడ్ చేసుకుంటాం. ఇక్కడ గల్లుప్పు యూజ్ చేస్తున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఈ రెండింటిని మంచిగా కలిపేసేయండి. కలిపేస్తే ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి, మనకి ఆయిల్ త్వరగా సపరేట్ అవుతుంది. చూడండి, ఒక్క వితిన్ 2-3 మినిట్స్లోనే మనకి ఆయిల్ సపరేట్ అయిపోయి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఈ స్టేజ్ని అలా ఉంచేసి ఒక్కసారి పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంది చూడండి, ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయచ్చు కదా. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. My dear friends, please subscribe చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. పోస్ట్ చేసింది మీకు నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. చూడండి, మన ఆనియన్స్ అనేది గోల్డెన్ ఎల్లోయిష్ కలర్లోకి వచ్చేసినాయి. ఈ స్టేజ్లో మనము చికెన్ని యాడ్ చేసేయాలి. మంచిగా కడిగి పెట్టుకుని ఉంచుకున్న చికెన్ ఏమీ మ్యాగ్నేట్ చేయవసరం లేదు. నార్మల్ చికెన్స్కి మనం వండుకున్నట్టు ఈ నాటుకోడికి మనం మ్యాగ్నేట్ చేయవసరం లేదు. డైరెక్ట్గా ఆయిల్లో వేసేసేయటమే. వేసేసి ఈ ఆయిల్ అంతా ఈ ముక్కలకి పట్టేటట్లు బాగా తిప్పుకోవాలి. బాగా తిప్పి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేసిన తర్వాత ఈ స్టేజ్లో ఇక్కడ మనము అల్లం చిన్న పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఒక్క 2 మినిట్స్ వదిలేసేయండి. 2 మినిట్స్ వదిలేసి కొంచెం జస్ట్ ఫ్రై అయ్యే వరకు, అప్పటి వరకు తిప్పుకుంటూ ఒక్క నిమిషం ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయ్యనిచ్చి అలా వదిలిపెట్టేసిన తర్వాత కొంచెం వాటరిష్గా బయటకు వస్తూ ఉన్నప్పుడు ఈ స్టేజ్లో మనము అల్లం చిన్న పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా రుబ్బుకున్నది యాడ్ చేయడానికే ట్రై చేయండి. అప్పటికప్పుడు రుబ్బినదైతేనే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, 1.5 టేబుల్ స్పూన్ అల్లం చిన్న పేస్ట్ వేస్తున్నాను. వేసేసి ఇక్కడే ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం, లేదా మీరు తినగలిగినంత కారం కూడా యాడ్ చేసేసేయండి. మాకు ఇక్కడైతే 1.5 టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. నాటుకోడికి కొంచెము మసాలా ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది, కారం కూడా ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది. అందుకని కారం ఎక్కువే యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని మసాలాలన్నిటినీ కారంని ముక్కలకి గట్టిగా పట్టించేయాలి. బట్ ఎక్కడ ముక్క విడిగా ఉండకుండా మొత్తం ఉప్పు కారం మసాలాలు మొత్తం ముక్కలకి పట్టే విధంగా నీట్గా కలిపేసుకోవాలి. చూడండి, అన్నీ కలిపేసేసి ఒక 5 నిమిషాలు మనము ఇలా ఫ్రై అవ్వనిచ్చి తర్వాత మూత పెట్టాలి. ముందే మూత పెట్టేస్తే పచ్చి వాసన పోదు. అందుకని చెప్పి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసి ఇప్పుడు మూత పెట్టండి. మూత తీసి చూస్తే ఒక 5 మినిట్స్ తర్వాత చక్కగా ఇలా వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ కూడా చెప్తున్నాను, వినండి. చిట్కానే అనుకోండి ఇది. ఇప్పుడు మనము మామూలుగా నాటుకోడి వండేటప్పుడు ఇలా ఫ్రై అవ్వగానే నీళ్ళు పోసేసి మూత పెట్టేస్తాము. అలా మూత పెట్టకూడదు.
ముందు ఈ ఉన్న నీళ్లతోనే చికెన్ అనేది మగ్గిపోవాలి, ఉడికిపోవాలి. అందుకని ఎటువంటి నీళ్లు పొయ్యకుండా ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసేసేయండి. ఉన్న నీళ్ళతో చక్కగా ఉడికిపోయింది చికెన్ అనేది. ఎక్కువ విజిల్స్ కాదు, రెండే రెండు విజిల్స్ రావాలి. 2 విజిల్స్ వచ్చి ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలాగా ఉంటుంది చికెన్, ఉడికి ఉడకనట్లు ఉంటుంది. అయిపోయింది అనుకోమాకండి, అయిపోలేదు, జస్ట్ ఆఫే అయింది ప్రాసెస్ ఇప్పటి వరకు. ఈ చికెన్ చూడండి ఎట్లా ఉడికింది అనేది చూపిస్తాను చూడండి. ఒక 50% ముక్క చూడండి ఎంత గట్టిగా ఉందో పట్టుకుంటే. ఇప్పుడు మళ్ళీ మనము ఒక 5 నిమిషాలు ఉడికించి ఇలా వాటరు ఇక్కడ ఈ స్టేజ్లో యాడ్ చేయాలి. కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చి ఆవిరిపోయి మనం మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత వాటర్ ఇక్కడ యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి మళ్ళీ తిప్పేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టాలి. ఇక్కడ 5 నుంచి 6 విజిల్స్. మీరు తీసుకునే చికెన్ లేతదైతే 5 సరిపోతుంది, ముదురుది అయితే కనుక 7 విజిల్స్ రానివ్వాలి. నేను లేతదే తీసుకున్నాను కాబట్టి నాకు 5 విజిల్స్ రానిచ్చాను. ఓపెన్ చేసి తిరిగి చూస్తే సూపర్ హే సూపర్, రంగరజ సూపర్ సూపర్గా ఉంది కదా చికెన్ చూస్తుంటేనే. ఇలా ఇప్పటి వరకు 70% చికెన్ ఉడికింది. ఇప్పుడు మనము ముందుగా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా కొబ్బరి జీడిపప్పు పేస్ట్, ఆ పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేయాలి. కుక్కర్ మూత ముందు పెట్టేటప్పుడే యాడ్ చేయకూడదు, ఇక్కడే యాడ్ చేయాలి కొబ్బరి జీడిపప్పు పేస్ట్. ముందే యాడ్ చేస్తే ఏమైందంటే అడుగంటిపోయింది కింద. ఇలా కుక్కర్ మూత తీసి ఉడికించిన తర్వాత చేయాలి. ముందు ఒక 1 టేబుల్ స్పూన్ వేసాం కదా మసాలా పౌడర్, రిమైనింగ్ పౌడర్ ఇక్కడ 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ని కూడా వేసేసి ఒక్కసారి తిప్పి ఈ నురగంతా పోయి మనకి ఆయిల్ ఫ్రై పైకి వచ్చే వరకు, ఆ స్టేజ్ వరకు మనము చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికేటప్పుడే ఒక గుప్పెడు పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని వీటన్నిటిని కూరలో కలిపేసేసి, ఈ కూరలో మనకి ఇప్పుడు నురగగా కనిపిస్తుంది కదా, ఆ నురగ పోయి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి ముక్క ఇంకొక 5 నిమిషాలు ఉడకాల్సి ఉంది, గట్టిగానే ఉంది. అందుకని ఒక 10 నిమిషాలు మరలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటిద్ది. అడుగంటదా అనేది అసాధ్యం, అది జరగదు. కానీ ఎందుకైనా మంచిది తిప్పుకుంటూ ఉండండి. చూడండి 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి మూత తీసి చక్కగా చూస్తే ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఎంత గ్రేవీగా ఎంత పులుసుగా ఉందో చూడండి. ఇది అట్లలో కానీ చపాతీల్లో కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ ఈ స్టేజ్కి వచ్చింది అంటే, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యింది అంటే మనకి కూర డన్. చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉడికిపోయినాయో, ముక్కలు కూడా ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. ఇప్పుడు నైఫ్ పెట్టి చూస్తాను చూడండి ఎంత స్మూత్గా వెళ్ళిపోతుందో నైఫ్. అలా వెళ్ళింది అంటేనే చికెన్ మంచిగా ఉడికినట్లు లెక్క. ఈ చూడండి ఎంత చక్కగా పీస్ పీస్గా ఎంత బాగా వస్తుందో ముక్క అనేది.
ఎక్కువగా శ్రమ పడవసరం లేదు. కుక్కర్లో లేతదైతే 7 విజిల్స్ రానివ్వండి, మామూలుదైతే ఒక 9 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి తీసేసిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటుంటే ఉంటుంది అండి చికెన్ కర్రీ. నిజంగా ఎంత బాగుంది అంటే మంచిగా ఎంజాయ్ చేస్తారు. మనము తినటం కోసమే బ్రతకూడదు, బ్రతకడం కోసం తింటాము. తిన్నది ఏదైనా టేస్టీగా మంచి హెల్తీగా తింటే చాలా బాగుంటుంది. నాటుకోడి హెల్త్కి మంచిది, చక్కగా టేస్ట్గా చేసుకుంటే ఎమ్మీగా ఉంటుంది. బా మంచి కూర తిన్నాము అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వాటి కోసం చూస్తూనే ఉండండి.